తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు గుడ్ న్యూస్. NTPCలో పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 230 పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జీతం 55,000 రూపాయలు ఉంటుంది. నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే గవర్నమెంట్ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి NTPC limited, a government of enterprise నుండి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. NTPC అనేది India's largest energy company. Capacity వచ్చేసి 73,874 కెపాసిటీ కలిగి ఉన్న కంపెనీలో assistant executive on fixed term base మీద భర్తీ చేస్తున్నారు. టోటల్గా 223 పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించి విద్యార్హతలు degree in electrical mechanical engineering from recognized university నుండి కానీ ఇన్స్టిట్యూషన్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ 35 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఫిక్స్డ్ మంత్లీ శాలరీతో పాటు అడిషనల్గా HRA, accommodation, night shift allowances కూడా ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ అలవెన్సెస్ కూడా ఇస్తారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 223 పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో కేటగిరీ వైజ్ ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 98, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 22, ఓబీసీ వాళ్ళకి 40, ఎస్సీ వాళ్ళకి 39, ఎస్టీ వాళ్ళకి 24 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 25వ తేదీ నుండి వచ్చే నెల 8వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.